దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
అన్నది.
నన్ను అందరూ ఒక్కసారి రెండు చేతులు ఎత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. సో మీ అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఈ సంక్రాంతి సంబరం అంబరాన్ని అంటింది. లాస్ట్ ఇయర్ కంటే కూడా చాలా బాగా చేశారు, చాలా బాగుంది. పెద్దలు, పిల్లలు, ఆడవాళ్ళు, చిన్న బిడ్డలు, ఆడపిల్లలు అందరూ చక్కగా చేశారు. సో అందరికీ కూడా శుభాభినందనలు, చాలా ఆనందకరం. అయితే ఇందులో అఫ్కోర్స్ అందరూ బాగా చేసినప్పటికీ కూడా కొందరు ఇంకా ఎలివేటెడ్గా చేశారు. అలాంటి వాటిలో I found out few people, ముఖ్యంగా వీళ్ళు. ఆ పాట ఏమిటో తెలీదు, వాడు వీళ్ళిద్దరు చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళిద్దరు రండి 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 ప్లీజ్ ప్లీజ్ కమ్.
సుజయ్ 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 సుజయ్
వీళ్ళిద్దరు ఆ డ్యాన్స్ ఏంటి, ఆ పాటది దారి చూడు, <laughs> వండర్ఫుల్, ఎరగదీశారు.
ఆ, దారి చూడు.
Give the one small big hand. వాళ్ళు రెడీ, వండర్ఫుల్. సో చాలా బాగా చేశారు. అఫ్ కోర్స్ అందరూ బాగా చేశారు. So at the same time అమ్మ ఇది మళ్ళీ వాళ్ళకి నీట్గా వేయండి. ఇది Brindavanam gift, give the big hand. ఇది బాగా వేయండి, మీరు వేయండి నాన్న, బాగా చేశారు. మంచి సెట్ చేయండి, మళ్ళీ రెండు మూడు రౌండ్లు వేయండి, టూ త్రీ రౌండ్స్. అలాగే కుముద రంగమ్మ అంటే రంగమ్మ అదా ఎలా తీసింది, వండర్ఫుల్ నాన్న. అమ్మ వేసుకుంది, ప్లీజ్ నాన్న, ఆల్ the best. అలాగే హరిబోల్ నాన్న బంగారు. అలాగే మన పైసా వసూలు ఎవడు వీడు రా, వాడు ఇందాక కనపడలేదు అని ఫీల్ అయింది. వీళ్ళందరూ బాగా చేశారు. అయితే మన యుగల్ కిషోర్ అచ్చతెల్లో ఎరగదీశాడు. అయ్యో వాడు లేడు వీడు లేడు అనుకున్నాను. ఒరే మీ గిఫ్ట్లు మళ్ళీ ఇస్తాను, ఎలాగ మీరు లోకలే కదా, మళ్ళీ తీసుకుందరు. ఆల్ the best నాన్న, గిఫ్ట్ మళ్ళీ తీసుకోండి. ఓకే ప్లీజ్, బాగుంది, అందరూ అందరూ బాగా చేశారు, ఆల్ the best. So అదే సమయంలో ఈ పండగ వాతావరణాన్ని మరింత ద్విగుణీకృతంగా బాగా పెంచుతూ చక్కగా కుమారి గారు వండర్ఫుల్గా విత్ ఇన్ ఫ్యూ అవర్స్ మూడు నాలుగు గంటల్లోనే బాగా మీకు మంచి సందేశాన్ని, సరదాని, ఆనందాన్ని కూడా ఇచ్చారు. సో భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా బాగా చేయాలని, చాలామంది గైడ్ కావాలని ఆవిడ కోరుకుంటున్నాను. సో ఆవిడకి కూడా శుభాభినందనలు. అదే సమయంలో ఒక్క ఒక చిన్న ఉదాహరణ చెప్పాలనుకుంటున్నాను నేను. ఏంటంటే నేను వచ్చిన కాసేపటికి పిల్లలు ఎదురొచ్చారు. అయితే పిల్లలు అందరూ కూడా చక్కని పిల్లలు అయినప్పటికీ కూడా ఈ మధ్య ఒక వింత పోకడ వచ్చింది. ఏంటంటే ఏదో మోడర్న్ మోడర్న్ అంటూ పిచ్చి పిచ్చి బట్టలు వేసుకోవడం అలవాటైంది. అయితే నా ఎదురుగా వచ్చేసరికి నేను కొంచెం కోపడ్డాను. కోపడ్డం అంటే, నాన్న అంతా బాగుందిరా, చంద్రుల్లో మచ్చలాగా ఇది బాగులేదు అని చెప్పాను. చెప్పిన వెంటనే నేనేమి డ్రెస్ మార్చుకో ఇది అని నేనేం చెప్పలే, ఇది బాగోలేదని మాత్రం చెప్పాను. నా మనోభావాన్ని అర్థం చేసుకుని అది పండగ డ్రెస్ అయినా పక్కన పెట్టేసి చక్కగా సాంప్రదాయంగా బట్ట వేసుకుని ఆ పెద్దలకి విలువ ఇచ్చింది, మాటకి విలువ ఇచ్చింది. ఆ బంగారు తల్లి ఎవరో కాదు, Tejaswini. Give the big hand. అలా పెద్దల మనసు ఎరిగి మనం ప్రవర్తించాలి. సో అందుకే దానికి వెంటనే గిఫ్ట్ ఇచ్చాను బంగారు తల్లికి. సో ఏమంటే మనం రాను రాను రాజుగారి గుర్రం ఏదో అయిందని అలా తయారవ్వకూడదు. ఏంటి రోడ్డు మీద నడుస్తూ పళ్ళు తోమేది, మేడెక్కి పళ్ళు తోమేది. నేను చూసే పొద్దున్న తొమ్మిదిన్నరకి వాడు పళ్ళు తోముతున్నాడు. ఇంక పండగ ఏముంది దండగా, పొద్దున్నే లేవాలి కదా. సో అలాంటి అలాగే మన మన అలవాట్లే మన జీవితాన్ని నిర్దేశిస్తాయి. మనం ఎంతో అదృష్టవంతులం, స్వామివారి దగ్గర ఉన్నాం, కొండ దగ్గర ఉన్నాం. ఆ అదృష్టం ఏంటంటే ఈ ఊళ్ళో నేర్పించే వాళ్ళు ఉన్నారు మీకు. చాలా ఊళ్ళలో నేర్పించే వాళ్ళు లేరు. నాకు లాంగ్ ఎగో ఈ ప్లేసులో ఒక పాట నాకు బాగా గుర్తు, ఆయన కాలం చేశారు. రంగారారా పాండు రంగారారా రంగా, నీ భక్తులను బ్రోచుటకు రంగారారా. నేను మర్చిపోను. ఇప్పుడు మన డాక్టర్ అమ్మ కూడా నేర్చుకుంది, ప్రతిభ, వీళ్ళందరూ ఆ వీడియో ఉంది, యూట్యూబ్లో కూడా పెట్టాము, చాలా బాగుంది. అలాగా మీ అందరికీ నేర్పడానికి చిన్నబాబు గారు లాంటి వాళ్ళు, ఇది ఇలాగ నేర్పించడానికి కుమారి గారు లాంటి వాళ్ళు అందరూ ఉన్నారు. కాబట్టి టేక్ అడ్వాంటేజ్ ఆఫ్ this. చక్కగా ఆనందంగా సాగింది. మీరందరూ అందరూ బంగారు తల్లు, అందరూ బంగారు కొండలు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు. ఇంకొక మాట కూడా చెప్తాను, ఈ సినిమా డైలాగులే కానీ ఒక మంచి మాట ఏంటంటే ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు అని ఒక డైలాగ్ ఉంది కదా, ఆ మాదిరిగా మనం యాత్ర చేసినప్పుడు సోమనాథ్ గుడికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఏమైందంటే చలి కదా, ఇక్కడే చలి ఉంటే అక్కడ ఎలా ఉంటుంది చెప్పండి. సో ఆ చలిలో మళ్ళీ ఇంకొక రైలు ఇంకో రైలు పట్టుకుని బస్సు పట్టుకుని వెళ్ళాల్సిన స్థితిలో నన్ను వదిలేసి వాళ్ళు సినిమా చూశారు. ఎవరో రాణమ్మ గారును మావాడు. నేను అలా చలిలో కూర్చున్నాను వీళ్ళ కోసం. నాకు మరి కోపం రాదు, ఓ పక్కన చలి, ఓ పక్కన నీరసం. వాళ్ళు ఏమో అక్కడ ఏదో చూశారు. నేను సంతోషపడిన విషయం ఏంటంటే వచ్చాక ఇలా చేస్తే ఎలాగా మనకు చాలా ప్రయాణం ఉంది కదా అని అరిచాను. రాణమ్మ వెంటనే నాది తప్పులే ప్రభు అన్నారు. ఆ గొడవ లేదు కదా, ప్రయాణం ఎంత బాగా సాగిపోతుంది. అంటే చిన్న విషయమే, చిన్న విషయమే, ఆ ఒక్క మాటే. ఆ ప్రయాణం ఇంకా డిస్టర్బెన్స్ లేకుండా అయిపోయింది. లేకపోతే ఏమవుతుంది చెప్పండి, ఎడమగం పెడమగం, అవునా కదా. అందుకని ప్రతి చోట మనం వాల్యూ ఇవ్వాల్సింది ఏంటంటే బంధానికి.
బంధానికి ఇవ్వాలి. అ- అప్పుడే ఆనందం ఉంటుంది. మళ్ళీ మనం కలిసి ఆనందంగా ఉండేది కొన్ని రోజులే కదా. ఈ ఫ్యూ డేస్ ఆనందంగా గడుపుతాం. చిన్న చిన్న విషయాలకి అహాన్ని పెంచుకోవద్దండి. చిన్న లైఫ్ అది. ఇంగ్లీష్లో చెప్తారు, when nails grow you cut the nails but not the finger. అలా ఎప్పుడైనా డిస్టర్బెన్స్ వస్తే cut the ego, not the relation. ఇది గుర్తుపెట్టుకుని ఈ ఆనందాన్ని ఎప్పుడు కూడా ఈ ఊరు వాళ్ళు, మన ఊరు వాళ్ళు, I feel like it's my second birth place Kuchuvaripalli. మీరందరూ ఆనందంగా ఉండాలి వితౌట్ లొల్లి. Thank you very much, thank you very much. Govinda Hare Krishna, Hare Krishna.